ప్రతిదానికి కంగారేనండి, త్వరగా త్వరగా అంటే ఎక్కడికి అనుకున్నాను. ఇక్కడ వర్షం అయితే పడుతుంది, వెనకాల ట్రక్లోనేమో భోజనం ఉండిపోయింది. ఇప్పుడు అంతా కూడా బయట కూర్చున్నారు, అందుకని కారు ఎంట్రీ లేదంట. ఈ టైంలో గేట్ మాలకి వచ్చిందండి madam. Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. రంజాన్ నెలలో ఈ రోజు 13వ రోజు. గడిచిన 12 రోజులు కూడా చాలా బాగా గడిచినాయి. అవన్నీ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఇన్కేస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ముందే చూడండి, తర్వాత ఈ కంటిన్యూ వీడియో. ఇప్పుడు టైం వచ్చేసి 11 గంటల 14 నిమిషాలు అయితే అవుతుంది. మేడం గారు ఎందుకో త్వరగా రానేసి 2 సార్లు అయితే ఫోన్ చేశారు. ఇంకా అర్జెంటుగా అయితే వెళ్ళిపోతున్నాను. ప్రతిదానికి కంగారేనండి, త్వరగా త్వరగా అంటే ఎక్కడికి అనుకున్నాను. ఇక్కడ విలేజ్ దగ్గరికి వచ్చింది మేడము. అబ్బా స్పోర్ట్స్ కార్ అండి, ఏముందండి బండి ఇది. బాబా బాబా మెక్లారెన్ అంటే బండి భలే ఉందిలే. ఏదో టాయ్ కార్ లాగా ఉంది, ఆడుకునే టాయ్ కార్ లాగా సూపర్ ఉంది. దీన్ని తోలితే మధ్యాహ్నం వేరు. చూడండి వెనకాల లుక్ ఎలా ఉందో. బలాదీ సూపర్ మార్కెట్లో అసలు పార్కింగ్ అనేది దొరుకుతలేదండి. ఖతర్లో ఉన్న వాళ్ళు డ్రైవర్లు ఒకసారి గమనించాలి. మనం సింగిల్గా వచ్చినా మేడం గారితో వచ్చినా సరే, మేడం గారితో వచ్చామనుకోండి లోపలికి వెళ్ళాలి, ట్రాలీ తొయ్యాలి, మేడం గారు ఇచ్చిన సామాన్ అయినా ట్రాలీలో వేసుకుని రావాలి. మేడం గారు వెళ్ళి సమోసాలు తీసుకురమ్మన్నారు. ఈరోజు పెందరకాడ అయిపోయినట్టుంది, బాక్స్ అట్టుకెళ్తున్నారు కానీ అయిపోయింది, జనాలు కూడా వెళ్ళిపోయారు ఈరోజు. సలాం అలైకుం భాయ్, క్యా ఐటమ్ హై? వంకాయ బజ్జీ, అండా సమోసా, మిరపకాయ బజ్జీ, చికెన్ రోల్, అండా సమోసా, శనగలు, నార్మల్ సమోసా, చీజ్ సమోసా, పొడి. మేడం గారు సమోసాలు తీసుకున్నారు 1400 రూపాయలు మన ఇంటి దగ్గర. ఈ ఇందాక తీసుకున్న సామాను ఇప్పుడు ఇవన్నీ పట్టుకుని మేడం గారి ఇంటికి వెళ్ళాలి. బండికి ఏదో అయ్యింది, మొత్తానికి బండి అయితే వైబ్రేషన్ వచ్చేస్తుంది. గేర్లో ఉండగానే గుద్దుతుంది బండి, టిక్ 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 అంటున్నాను. మొత్తానికి సమ్ ఏదో జరుగుతుంది. గారు ఈరోజు వాళ్ళ చుట్టాలకి ఏమేమి ఇస్తున్నారు చూడండి. ఈ 3 కలిపి ఒక ఇంటికి, ఈ 4 కలిపి ఒక ఇంటికి, ఈ 5నేమో ఒక ఇంటికి. నా బండి క్లోజర్ అయితే ప్రాబ్లం వచ్చింది, మొత్తానికి బండి చాలా షేక్ అవుతుంది. అందుకని ఎందుకన్నా మంచిదని పికప్ అయితే వేసుకొచ్చేసాను. ఒకవేళ అది ఎక్కడన్నా మధ్య దారిలో ట్రబుల్ వస్తే కనుక ఇబ్బంది అనేసి పికప్ వేసుకొచ్చా. ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. 5:30 లోపు మొత్తం ఈ 3 ఇల్లు కూడా కవర్ చేసేవాళ్ళు. Let's go. నేను ఇప్పుడైతే వజబా అయితే వెళ్ళాలి. వర్షం అయితే పడుతుంది, వెనకాల ట్రక్లోనేమో భోజనం ఉండిపోయింది, కానీ లోపల మొత్తం ఖాళీ లేదు. ఇంకా కొన్ని లోపలనే పెడదామని ఇంకా త్వరగా వెళ్ళాలి. ఇంత పెద్ద ఇంటికైతే ఇవ్వాలన్నమాట. ఇవన్నీ క్లోజ్ చేశారు. ఇప్పుడు అంతా కూడా బయట కూర్చున్నారు, అందుకని కారు ఎంట్రీ లేదంట. కారు ఎందుకు లోపలికి వెళ్ళవట్లేదంటే అక్కడ మేడం వాళ్ళు కూర్చున్నారు బయట, అందుకనే కారు బయట పెట్టేసి లోపలికి పెట్టరమ్మన్నారు సామాను. ఓహో, పెద్ద తలనొప్పి అయింది. 5 గంటల 24 నిమిషాలు అయింది. ట్రాఫిక్ ఆగిపోయింది, ఇంకా భోజనాలు ఇవ్వలేదు. ఈరోజు అజాన్ వినిపిస్తానో లేదో తెలీదు. 5 గంటల 40 నిమిషాలు అయితే అయిపోయింది, ఇంక అయితే ఇవ్వలేదు. ఇంకొక నిమిషంలో అల్లా అక్బర్ వేసేస్తారు.
ఎలా ఎలా
الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
మన ఛానల్ అల్లా అక్బర్ ఉండదేమో అని ఎంత టెన్షన్ పడ్డానంటే టైంకి కరెక్ట్గా అలా బండి దిగి అలా డోర్ వేసాను, అల్లా అక్బర్ స్టార్ట్ చేశారు. Thank you, thank you. మన ఛానల్లో మిస్ అవ్వకూడదు అనుకున్నాం, ప్రతిరోజు 30 రోజులు కూడా మిస్ అవ్వకూడదు అల్లా అక్బర్ ఈ టైంకి. Super, thank you, thank you God. వచ్చి 5 గంటల 51 నిమిషం ఇక్కడి నుంచి రూమ్కి వెళ్తున్నాను. ఈరోజు భోజనాలు ఏమి ఇచ్చారేమో చూపించలేను, ఎందుకంటే నేను వెళ్ళేటప్పటికి అక్కడ అన్ని ఖాళీ అయిపోతాయి. రేపు లేదు ఎల్లుండి అంటే గిరంగ పండగ. ఈ గిరంగ పండగ కోసం కొన్ని కార్డులు కొట్టించమన్నారు. సో మన సేమ్ విజిటింగ్ కార్డుల టైపు 20 కార్డులు చేయించండి. కొన్ని కొన్ని ఏరియాలో బస్ స్టాప్లు అయితే ఇలా ఉంటాయండి. ఇక్కడ కార్వా బస్సులు వచ్చి ఆగుతాయి. మేడం గారు ఇందాక మస్జిద్కి వెళ్ళారు, మస్జిద్ నుంచి ఇప్పుడు తీసుకురావాలి. 9 గంటలకే మేడం గారు ముషారఫ్ సిటీకి వచ్చారు. ఇక్కడ ఎక్కువగా కాఫీ షాపులు, షాపింగ్ మాల్స్ ఉంటాయన్నమాట. ముషారఫ్ సిటీలోనూ ప్రతి 10 అడుగులో ఒక సిగ్నల్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ట్రాంప్ ఉంటుంది అనమాట. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ సిగ్నల్ ఉంటాయి. ఈ ఒక్క బాక్స్ కోసం అండి 11 గంటలకి ఇలా పంపించింది మేడం. ఈ బాక్స్ ఏంటనుకుంటున్నారా? ఆ బాక్స్ వాళ్ళ ఫ్రెండ్కి ఇవ్వాలంటండి. ఈ టైంలో గేట్ మాల్కి వచ్చిందండి మేడము. టైం అయితే 5 నిమిషాలు తక్కువ 12:30 అయితే అవుతుందండి. నాకు ఈ టైం ఏం కొత్త ఏం కాదులేండి, ఎందుకంటే రంజాన్ అయినా రంజాన్ కాకపోయినా సరే ఈ టైం దాకా తిరుగుతూనే ఉంటారు మా వాళ్ళు. కాకపోతే బాడీ పెయిన్స్ మాత్రం ఫుల్గా ఉన్నాయి. పొద్దున్న నుంచి ఇంకా ఏకదాటిగా నాన్ స్టాప్ తిరగడమే, ఇంకా అటు ఇటు అటు ఇటు అటు ఇటు. హౌస్ డ్రైవర్ అంటే అంతేలేండి, అన్ని ఇళ్ళు ఎలా ఉండదులేండి, చాలాసార్లు చెప్పాను.
మా ఇంట్లో అయితే ఇలా ఉంది, ఇంకేం చేయలేం. నాకు అనిపిస్తూ ఉంటుందండి, నేను తీసుకుంటున్న జీతానికి నేను చేస్తున్న పనికి ఏమన్నా సంబంధం ఉందా అని. కానీ ఏం చేస్తాం, అలవాటు అయిపోయిన ఇల్లు కదా, ఇంకా మళ్ళీ వేరే ఇంట్లోకి వెళ్తే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయేంటో తెలీదు. ఇక్కడ అనుకోండి ఇంక అన్నీ ఏమంటారో, పాలేరైనా నేనే, పెద్ద పాలేరైనా నేనే కాబట్టి పర్లేదు, మేనేజ్ చేసుకోగలుగుతాం. ఎనీవే ఏదైతే ఏముందండి, ఈరోజు రంజాన్ నెలలో 13 రోజు చాలా గ్రేట్ఫుల్గా అయితే గడిచింది. రేపు పొద్దుట 14వ రోజు వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.